ఇతర విషయాల మీదే ఎల్లప్పుడూ మక్కువ ఎక్కువ చూపుతూ నిన్ను సేవించకుండా ఉండే వారి దగ్గరికి నేను నా జీవనోపాధి కోసం పోను. ఒకవేళ ఇతరుల దగ్గరికి వెళ్ళవలసి వస్తే అనునిత్యం నీ పాదపద్మాలను అర్చించే నీ సేవకుల బృందం దగ్గరికే వెళ్తాను. నిన్ను సేవించడం అనే దివ్య మార్గం ఏదో నాకు బాగా తెలుసు. ఇంకా నాకు వేరే కోరిక ఎందుకు స్వామి? నీ ప్రసాదం తప్ప నాకింకేమీ అవసరం లేదు అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో అడుగంబోనిక నన్యమార్గరతులం ప్రాణావను సాహియై అడుగంబోయిన పోదు నీదు పద పద్మారాధక శ్రేణియున్నెదకున్ నిన్ను భజింపగాగనియు నాకేలా ఫలాపేక్ష కోరిడిదింకేమి భవత్ప్రసాదమితగున్ శ్రీకాళహస్తీశ్వర అంటున్నారు.